Hi viewers, ఒక జర్నలిస్ట్గా ఉన్నప్పుడు పర్టికులర్ రాజకీయ పార్టీని సపోర్ట్ చేస్తూ నేను మాట్లాడకూడదు, బట్ కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాలు మాట్లాడొచ్చా? రైట్. ఆ వేలో చూసినట్టయితే ఈ వైసీపీకి సంబంధించి వాళ్ళ నాయకులు ప్రచారం చేయడానికి వెళ్తున్న మూమెంట్లో మాకొద్దు బాబు అన్నట్టుగా జనాలు వెళ్ళిపోతూ ఉన్నారు. మొన్నటి వరకు కూడా సిద్ధం సభలను పెడితే జనాలను బలవంతంగా తీసుకెళ్లారు. అక్కడి నుంచి కూడా జనాలు వెళ్తున్నట్టు దృశ్యాలు మనం చాలా చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చేసి మేమంతా సిద్ధం అంటూ ఒక బస్సు యాత్రతో చేస్తూ ఉన్నారు. అది కాస్త తుస్యాత్ర అయిపోయింది, జనాలు ఎవరూ లేరు. ఒకవేళ ఉన్నా సరే ఇంకా తప్పనిసరి ఉంటూ ఉన్నారు, కరుడు కట్టినటువంటి వైసీపీలు అని చెప్పేసి అంటున్నారు. మొన్న ఏకంగా విజయసాయిరెడ్డికి సంబంధించి బతిలాడుకోవాల్సి వచ్చింది. ఆయన పక్కన ఉన్న ఒక వ్యక్తి ఎవరు పెద్ద ఆయన, అమ్మా మీరు వెళ్ళిపోతున్నారు, మేము చూస్తున్నాం, భోజన ఏర్పాట్లు కూడా చేశారు, మీరు రావాలి అని అంటూ ఉన్నా సరే, బోబెడతా అన్నా సరే మీరు చెప్పే మాటలు మాకు వద్దురా బాబు అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు. ఇక దాంతో అందరి దృష్టి కూడా pawan kalyan చేయబోయే వారాహి యాత్ర మీద దృష్టి పడింది. ఈ మూమెంట్లో మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు? ఆయన కూడా ప్రజాగళం అని చెప్పేసి ప్రచారయాత్ర చేస్తా ఉన్నారు. మరలా ఆయన వెళ్తున్నటువంటి సభలు కావచ్చు, అని పెడుతున్న సమావేశాలు కావచ్చు, అనూహ్య స్పందన వస్తూ ఉంది. మరి నిన్న మాట్లాడుకున్నట్టుగా ఉన్నాం, ఆల్మోస్ట్ వైసీపీకి సంబంధించి ఓటమి అనేది ఖాయమైందంటే ఖాయమైంది అన్నట్టుగా జనాల స్పందన కనిపిస్తుంది అయ్యా అని చెప్పేసి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన సభలో సమావేశాలు ఏం చేస్తున్నారు? చాలా క్లారిటీగా ఆయన ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఏమున్నాయి, ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ అనేది ఏం చేశారు అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విధ్వంసం అన్నది ఎలా ఏంటి అనేది చూపిస్తూ రెండు కంపేర్ చేస్తూ పక్కన పెట్టి ముందుకు వెళ్తా ఉన్నారు. సో భారీ స్పందన వస్తుంది ఆయనకు సంబంధించి. ఇక ఇప్పుడు మేమంతా సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి, ప్రజాగళం అంటూ చంద్రబాబు నాయుడు, వారాహి విజయభేరి వారాహి విజయభేరి అన్నట్టుగా మన pawan kalyan గారి యొక్క యాత్ర. దీనికి సంబంధించి ఈ షెడ్యూల్ చూస్తే నాకు భలే ముచ్చటేసింది. లిమిటెడ్ టైంలో బెస్ట్ అన్నట్టు మన మోదీ గారు ఒకనొక మూమెంట్లో మన్ కీ బాత్లో నేను విన్నా, limited employees but maximum governance. ఉద్యోగులు తక్కువే ఉంటారు కానీ పరిపాలన పరంగా అభివృద్ధి పరంగా సంక్షేమాలు అందించే విషయంలో వచ్చేసి the best అన్నది మ్యాక్సిమం అంటే ఇంకా ఎంతైనా సరే ఎక్కువ అన్నట్టు ఆ వేలో చెప్పొచ్చు. అలా ఇప్పుడు pawan kalyan గారికి సంబంధించి ఎన్నికల సమయం ఎంత ఉంది ఏంటి అన్నప్పుడు మే ఇరవై మూడు మే పదమూడు ఎన్నికలు. ఇప్పుడేంటి ఇక్కడ hardly one and half month ఉంది. ఈలోపు ఏం చేయాలి? మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో.
మొత్తం ఎన్డీఏ కూటమి అన్నప్పుడు ఇక్కడ మెయిన్ కనిపిస్తున్నది టీడీపీకి సంబంధించి చంద్రబాబు గారు అండ్ వైసీ మన జనసేన సంబంధించి pawan kalyan గారు. ఇక బీజేపీ అన్నప్పుడు పురంధేశ్వరి గారు, తర్వాత మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎందుకంటే మెయిన్ వాళ్ళే కాబట్టి. ఇక రిమైనింగ్ వాళ్ళు ఉన్నా సరే ఫేస్ ఆఫ్ the BJP అంటే ఇక వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. సో ముగ్గురు కలగలిపి, అంటే మూడు పార్టీలు ఎన్డీఏలో ఉండడం కలగలిపి మన సభ ఒకటి పెట్టున్నారు బొప్పూడి దగ్గర, మోదీ గారు సైతం వచ్చున్నారు. అప్పుడు ప్రోటోకాల్ వైలేషన్ పాల్పడినటువంటి వారికి సంబంధించి పోలీసుల మీద రిమైనింగ్ వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటూనే ఉన్నారు. సో ఇప్పుడు pawan kalyan సంబంధించి ఆయన ఎలా ఉందంటే ప్లానింగ్ సీరియస్ నాకు భలే నచ్చింది. ఈరోజు సాయంత్రం పిఠాపురానికి సంబంధించి అక్కడ ఫస్ట్ వర్మ గారు ఎవరైతే ఉన్నారో, ఇది టీడీపీకి సంబంధించి మంచి పట్టున్న ఆయన, రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఆయన టికెట్ అవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుచున్నాడు. సో ఆయన మొన్న pawan kalyan గారు ప్రచారం కూడా రావాల్సిన అవసరం, నేనే గెలిపిస్తా pawan kalyan చెప్పేసి అన్నారు. అలా కాదు, పద్ధతి ఎలా ఏంటనేది చంద్రబాబు గారు పిలిచారు, ఎక్స్ప్లెయిన్ చేశారు, అంత కూల్. ఆయన ఏ చెప్తే అది నేను చేస్తా అన్నట్టుగా చెప్పేశాడు ఆయన. ఇప్పుడు చంద్రబాబు గారు ఆయనకి చెప్పాల్సినవన్నీ కూడా చెప్పున్నారు. pawan kalyan గారిని ఎంత మెజారిటీతో గెలిపించుకోవాలి ఏంటని చెప్పేసి వర్మ గారికి ఇవ్వాల్సిన గైడెన్స్ ఇచ్చున్నారు. అండ్ వర్మ గారికి లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలను ఎలా సమన్వయం చేసుకుని ముందుకెళ్ళాలి, జనసేన వాళ్ళని, టీడీపీ వాళ్ళని, బీజేపీ వాళ్ళని చెప్పేసి ఆయనకు క్లారిటీ ఉంటుంది. ముందు ఆయన్ను వెళ్ళి కలిసి ఏం చేద్దాం ఏంటి అన్నది డిస్కస్ చేసి, ఇంకెక్కడ మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగించేసుకొని ఆ నెక్స్ట్ ఇంకా ప్రచారం. దానికన్నా ముందు శ్రీపాద వల్లభుని యొక్క దేవాలయం ఆశీస్సులు, సో ఆ మహానుభావునికి సంబంధించి ఆశీస్సులు పుణ్యక్షేత్రంలో. ఇక ఆ తర్వాత లోకల్గా ఉన్నటువంటి జనసేన వాళ్ళు టీడీపీలు కలగలుపుకొని సాయంత్రం ఒక మీటింగ్. ఇలా రేపు ఒకటో తారీఖు వరకు పిఠాపురంలోనే. చూడండి, ప్రతి నియోజకవర్గం కూడా ఎలా అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఐదేళ్ళు పరిపాలనలో ఉన్న పరిపాలన చేస్తున్నా తాడేపల్లి ప్యాలెస్ నుంచి రాకుండా జనాలకు ఒకవేళ వస్తే పరదాలు కడుతూ, ఒకవేళ అక్కడ పక్కన ఉన్న ఊరికి వెళ్ళాలని హెలికాప్టర్లు వెళ్తూ వెళ్ళామా వచ్చామా బట్ట నొక్కామా ఎలా ఉన్నారు కదా. ఇప్పుడు ఈ బస్సు యాత్ర మేమంతా సిద్ధం కూడా ఏం చేస్తున్నారు, ఆ బస్సు ఆ కాసేపు ఆ రూట్ ఇంకా అంతే. బట్ pawan kalyan అలా కాదు, పిఠాపురంలో స్టార్ట్ చేస్తే నెక్స్ట్ తెనాలి. ఎలా అంటే ఎక్కడ చూసినా ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళు కనిపించాలి. ప్రతి చోట కూడా వీళ్ళు రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు, ఎంత బెస్ట్ ఇస్తారని చూపించాలి. సంక్షేమం కంటిన్యూ అవుతూనే డెవలప్మెంట్ ఏంటనేది చూపించాలి, అది ఎక్స్ప్లెయిన్ చేయాలి, అర్థమయ్యేలా చెప్పగలగాలి. అప్పుడే కదా ఓట్లు పడతాయి. అందుకని ఓ పక్క చంద్రబాబు గారు, అటు పక్క వచ్చేసి లోకేష్, ఇటు పక్క వచ్చేసి pawan kalyan. సో pawan kalyan ఏం తీసుకున్న పిఠాపురం, పిఠాపురం తర్వాత వచ్చేసి తెనాలి, పిఠాపురం వచ్చేసి అక్కడ తూర్పుగోదావరి జిల్లా, ఇక్కడ వచ్చేసి మన తెనాలి వచ్చేసి గుంటూరు, హెలికాప్టర్ ద్వారా అన్నట్టు. సో వెళ్ళి మరల అక్కడ ఉండి ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు రోజులు రెండు సమావేశాలు, ఒక భారీ బహిరంగ సభ.
Then అక్కడి నుంచి నెల్లిమర్ల, నెల్లిమర్ల నుంచి మరలా స్టార్ట్ చేస్తే ఆ నెక్స్ట్ వచ్చేసి అగైన్ మరలా విశాఖ జిల్లాలో కొన్ని ప్రాంతాలు, తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు, పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు. ఎక్కడైతే జనసేనకు మంచి పట్టుందో, గ్రిప్ ఉందో అక్కడ టీడీపీలు పోటీ చేస్తున్నా, బీజేపీలు పోటీ చేస్తున్నా కూటమిలో భాగంగా వారందరూ కూడా ప్లస్ అయ్యే విధంగా pawan kalyan సమావేశాలు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సమన్వయపరుచుకుని ముందుకెళ్ళటం కానీ, ఈ మూమెంట్లో మరల ప్రతి నియోజకవర్గంలో కూడా గ్రామ స్థాయి, బూత్ స్థాయి, మండల స్థాయిలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ వారితో కూర్చొని ఏంటి లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, ఈ ఎన్నికలకు సంబంధించి మనం ఎలా ముందుకెళ్దాము, అండ్ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నాం కదా, టీడీపీ వాళ్ళు ఎలా ఉన్నారు, బీజేపీ వాళ్ళు మీతో ఎలా ఉన్నారు, ఏంటి ఇవన్నీ చూసుకొని ఎక్కడికక్కడ వారికి ధైర్యం చెప్తూ ఎక్కడికక్కడ ప్లానింగ్ వైజ్ ఎన్నికల్లో గెలిస్తే ఎలా ఉంటుంది ఏంటని ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ని చూపిస్తూ ఇలా అంటే ఒక విజన్, ఒక ప్లానింగ్ ఉంటే ఎలా ఉంటుంది ఏంటన్నది చంద్రబాబు విషయం మనం చాలా చాలా సందర్భాల్లో చూసాం. ఇప్పుడు pawan kalyan గారు దానినే పర్ఫెక్ట్ వేలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఆయన యొక్క ఐడియాలజీతో. బట్ వైసీపీ వాళ్ళది ఎలా ఉంది, గుడ్డెద్దు చేలో పడ్డాడు, కొట్టుడో కొట్టుడు వరుసగా అన్నట్టు. జనాలు వచ్చేసి విన్నే విన్ ఏమంటారు, ఆల్రెడీ విని విని ఉన్నాం, ఇవి తప్ప కొత్తగా ఏం లేదురా బాబు అని. మీరు చేయలేదు బట్ చేసామని చెప్తా ఉన్నారు, కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి, వద్దు బాబు అని చెప్పేసి అందుకే బస్సు యాత్ర కదా తుస్సు యాత్ర అయింది. బట్ ఇక్కడ pawan kalyan కానీ చంద్రబాబు కానీ లోకేష్ ఏం చెప్తున్నారు, గతంలో ఏం చేస్తున్నాం, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అసలు ఏం జరిగింది, జాబ్ క్యాలెండర్ ఎక్కడా, మద్యపాన నిషేధం ఎక్కడా, మెగా డిఎస్సి ఏది, అండ్ పొలం కంప్లీట్ అయిందా, రాజధాని సంగతి ఏది, రోడ్లు ఏవి, ప్రాజెక్టులు ఏవి, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇదిగో సవ్యంగా చేశాడని చెప్పడానికి ఏమీ లేవు. మధ్యలో మరల వాలంటీర్లకు సంబంధించేసి వారికి మెరుగైనటువంటి ఉపాధి కల్పించే విధంగా, వాళ్ళకందరూ నిలబడే విధంగా ఎక్స్ట్రాడినరీ వేలో ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకున్న ఉద్యోగాలు చేసుకున్న నిరుద్యోగులు అనే వాళ్ళు వచ్చేసి నోటిఫికేషన్లు చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు. వన్స్ మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సంతకం అంటూ పెడితే మొదటి సంతకం, మొదటి ఫైల్ మెగా డిఎస్సి అన్నారు, నో డౌట్ అందులో మాత్రం. ఎందుకంటే ఆల్రెడీ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి మోడో మొత్తం దగ్గర పెట్టుకున్నారు. సో చెప్తే నెంబర్ ఆఫ్ అన్ని. సో ఈ వీడియో ఇక్కడ కంక్లూడ్ చేస్తున్నాను సింపుల్గా. ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో టైం వైజ్ చూసుకొని ఏదో నియోజకవర్గంలో కనపడ్డం అంటే కనపడ్డన్నట్టు కాకుండా రెండు రోజుల పాటు ఆ నియోజకవర్గంలో ఉంటూ సమావేశాలు పెట్టుకుంటూ ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి అందరిని కూడా కలుపుకుంటూ టీడీపీ, బీజేపీ, జనసేనను కలుపుకుంటూ వాళ్ళందరూ సమావేశాలు నిర్వహిస్తూ ఇంటర్నల్గా భారీ బహిరంగ సభ ఒకరోజు అంటే చూడండి ఆల్మోస్ట్ ఆ నియోజకవర్గం మొత్తం కవర్ అయినట్టు. ఇంకా అవి ఇటు ఇటు పక్క ఆల్రెడీ ప్రజాగళం అని చెప్పి చంద్రబాబు గారు ఉంటూనే ఉన్నారు, ఓ పక్క లోకేష్ చేస్తూనే ఉన్నాడు, అంటే బీజేపీ చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటూ ఉన్నారో ఒక్కడిని చేసి ఒక్కడిని చేసి ఒక్కటి చేశాను, ఏం ఒక్కడిని చేసి ఒక్కడిని చేసి కదా ఆయన విషయం పక్కన పెట్టాడు. మాకు రాష్ట్రం కావాలి, రాష్ట్రం యొక్క అభివృద్ధి కావాలి, నీదేముందయ్యా, నీకు ఛాన్స్ ఇచ్చారు, నువ్వేం చేశారో నువ్వు ఏం చేసావో జనాలు చూశారు. ఇంకా ఈ ఏడుపులు పెడబబ్బులు సొల్లు కబుర్లు ఇవన్నీ మాకు వద్దయ్యా అని ఆల్రెడీ కొంతమంది జనాలు ఓపెన్ అని అంటానే ఉన్నారు. సో జనాలకి ఏం కావాలో ఏం జరిగిందో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీళ్ళు ఏం చేయగలరో చెప్తూ ముందుకు దూసుకుపోతున్నారు ఎన్డీఏలో కూటమిలో వాళ్ళు. ఈ వేలో మాత్రం ఒక నియోజకవర్గంలో రెండు రోజులు ఉండేలాగా pawan kalyan ఏదైతే ప్లాన్ చేస్తున్నారో అది మాత్రం సింప్లీ సూపర్.